భారత రాష్ట్ర సమితి పార్టీ హన్మకొండ జిల్లా కార్యాలయంలో నిన్న ప్రెస్ మీట్ జరిగింది. ఆ ప్రెస్ మీట్లో శాసన మండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి ఈ విధంగా మాట్లాడారు. బీసీలను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ నెల 5, 6 తేదీల్లో బీసీ అంశంపై రేవంత్ రెడ్డి ఢిల్లీలో భూకంపం సృష్టిస్తాము అని చెప్పి తన అసమర్థతతో బీఆర్ఎస్, బీజేపీని తిట్టి తన డొల్లతనాన్ని నిరూపించాడు. కాంగ్రెస్ పార్టీ అంటే సోనియా, రాహుల్, ఖార్గే అయితే అలాంటి అగ్ర నాయకత్వమే నిన్న ఢిల్లీ బీసీ రిజర్వేషన్ ధర్నాలో లేరు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆనాడు టీఆర్ఎస్, బీఆర్ఎస్కు ఉన్న ఎంపీల సంఖ్య చాలా తక్కువ. కానీ నేడు మెజార్టీ సంఖ్య ఎంపీలు ఉన్న కాంగ్రెస్కి బీసీ రిజర్వేషన్ సాధించకపోవడం సీఎం చిత్తశుద్ధికి నిదర్శనమని అన్నారు శాసన మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి.
మళ్ళీ మాట మార్చడం, మడిమ తిప్పడం, మడిమ తిప్పడం అనేది రేవంత్ రెడ్డికి వెన్నుతో పెట్టినటువంటి విద్య. మాట మార్చడం కానీ మడిమ తిప్పడం కానీ, మాట మార్చడం ఆయన వెన్నతో పెట్టిన విద్య అనేటువంటి మాట ఎందుకు అంటున్నానంటే, అనేక సందర్భాల్లో సోనియా గాంధీ గారిని బలిదేవత అన్నటువంటి నోరు, ఇవాళ బలిదేవత అన్నటువంటి నోటితోనే మరి ఎటువంటి మాటలు ఆమె విషయంలో మాట్లాడుతూ ఉన్నాం చూస్తాం. నిన్ననో మొన్ననో యూట్యూబ్లో ఆయన గతంలో చేసినటువంటి జైపాల్ రెడ్డి గారి మీద అన్నటువంటి మాటలు అన్నీ ఇన్ని కావు. మళ్ళీ ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా కూడా జైపాల్ రెడ్డి గారిని పొగిడేటువంటి మాటలు చెప్తారు. హైదరాబాద్ మహానగరంలో కొన్ని సభలు జరుగుతాయి. ఎక్కడ ఏ సభ, ఏ పార్టీ సభ జరిగినా మాట్లాడే వ్యక్తులు మాత్రం వాళ్ళే. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మాట్లాడతారు, రేపు బీజేపీకి మాట్లాడతారు, తదనంతరం బీఆర్ఎస్కి మాట్లాడతారు, తదనంతరం ఎంఐఎంకి మాట్లాడతారు. వీళ్ళని అర్థమై కూడా అంటారు. మనుషులు అదే మనుషులు అన్ని పార్టీలకు మాట్లాడేటువంటి విధానాన్ని అందరినీ కూడా పద్ధతి అంటారు. కాబట్టి రేవంత్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి అనేటువంటి సోయి మర్చి అద్దెమైకులాగా వ్యవహరిస్తా ఉన్నాడు. దీన్ని మేము బీసీ ఉద్యమకారులు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.